హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Friends, double bedroom flats list two beneficiary update. అన్ని జిల్లాలలో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించి లబ్ధిదారుల లిస్టులు ఎంఆర్ఓ ఆఫీసులకు చేరుకున్నాయని చెప్పాను కదా అండి. రీసెంట్గా కొన్ని రోజుల క్రితమే నిజామాబాద్ జిల్లాలో పంపిణీ కూడా జరిగిందండి కొంతమందికి. అయితే ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో లిస్టులో వచ్చిన వారికి కొంతమందికి పంపిణీ చేస్తే, ఇప్పుడు కొత్తగా ఈ లిస్టు టూలో వారిని సెలెక్ట్ చేసి ఇంకొంతమందికి అయితే ఇచ్చారంటండి. పాత వాళ్ళల్లో కొంతమందిని డిలీట్ చేసేసి, అంటే వాళ్ళ పేర్లు తీసేసి కొత్త లిస్టులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసి ఈ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేశారంట. కాకపోతే అక్కడ చిన్న గొడవలు అయితే అవుతున్నాయండి. ఎందుకంటే పాత వాళ్ళ లిస్టులో తొలగించారు కాబట్టి ఈ కొత్త వాళ్ళని ఎలా చేర్చారు, మాకు ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఇచ్చారు ఆ ఫ్లాట్స్, మరి మీరు ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎలా ఇస్తారు మీ పేర్లు తీసేసి అని చెప్పేసి అని నిజామాబాద్ సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులు అయితే అక్కడ గొడవలు చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నిన్న పెట్టానండి. అయితే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఎంఆర్ఓ ఆఫీసులకి లిస్టులు వచ్చేసినాయి అండి. వాళ్ళల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫోన్లు చేసి సైలెంట్గా ఫ్లాట్స్ అయితే అప్పచెప్తున్నారని చెప్పాం కదా. వాళ్ళు ఆ లిస్టులు వచ్చినట్టు చెప్పను కూడా చెప్పరండి. ఎంతమందిని అయితే సెలెక్ట్ చేశారో అంతమంది సెలెక్ట్ చేసిన వాళ్ళ లిస్టు వాళ్ళ దగ్గరే ఉంటుంది. కానీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఒక రెండు రోజులు ముందుగా మాత్రమే ఇంటిమేషన్ అనేది ఇస్తున్నారు. అంతేగాని ముందుగా అయితే లిస్టులు అనేది రిలీజ్ చేయట్లేదు. ఇన్ఫర్మేషన్ కూడా బయటకు రానియకుండానే ఉంచుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో నిజామాబాద్ జిల్లాలో రీసెంట్గా లిస్టు టూ వారికి పంపిణీ చేశారు. మరి లిస్టు టూ వారికి పంపిణీ చేసినట్టు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి? ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి మీకు చెప్తున్నాము. అలాగే ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకుండానే అలాగా సైలెంట్గా పనులు అయితే అయిపోతున్నాయి. నిన్న చూడండి, టీవీ ఫైవ్లో కూడా వచ్చింది ఆ న్యూస్. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్న టీవీ ఫైవ్లో కూడా చూపించారు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి. నిన్న పాత లబ్ధిదారులు కూడా అక్కడ గొడవలు చేస్తున్నట్టు చూపించారండి. అయితే ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు లిస్టులో మా పేర్లు ఉంటే మా పేర్లు తొలగించి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎలా ఇస్తారు? కావాలంటే ఇంకేదన్నా ఫ్లాట్స్ ఇవ్వచ్చు కదా, మా ఫ్లాట్సే ఎందుకు ఇచ్చారు, మా పేర్లు ఎందుకు తొలగించారు అని చెప్పేసి అని గొడవలు అయితే చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, లిస్టులన్నీ కూడా తయారయ్యి వచ్చేసినాయి అండి, ఎంఆర్ఓ ఆఫీసులో చేరుకున్నాయి. వాళ్ళు ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ జరిగే టైంలో వాళ్ళు ఫోన్ చేసి ఇంటిమేషన్ అన్న ఇచ్చి వెంట వెంటనే పంపిణీ చేసేస్తున్నారు. ఏ అది నిజామాబాద్ జిల్లా అనే కాదండి, ఏ జిల్లా వారికైనా సరే అదే జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ జరిగే రెండు మూడు రోజుల ముందుగా మాత్రమే beneficiary లిస్టులు అనేది రివీల్ చేస్తున్నారు. అంతెందుకండి, చాలామంది మేము ఈ ఫ్లాట్స్ గురించి లిస్టు గురించి మేము ఎంఆర్ఓ ఆఫీసులకి, మున్సిపల్ ఆఫీసులకి తిరుగుతున్నాము, లిస్టులు రాలేదని చెప్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు చాలామంది. వాళ్ళు ఎందుకు చెప్తారండి, డిస్ట్రిబ్యూషన్ జరిగే ముందు మాత్రమే రిలీజ్ చేస్తారని ఆల్రెడీ మేము చెప్తూనే ఉన్నాం కదా. ఇన్ఫర్మేషన్ మీకు కనుక్కొని వాళ్ళు చెప్పరండి. ముందుగా లిస్టులు రిలీజ్ చేస్తే ఎక్కడ గొడవలు చేస్తారో మా పేర్లు లేవు అని చెప్పేసి అని ఈ గొడవల కారణంగానే లిస్టులు అనేవి ముందుగా రిలీజ్ చేయరు. నేను చాలాసార్లు చెప్పాను, ఎంఆర్ఓ ఆఫీసులకు చేరుకున్నాయి లిస్టులన్నీ కూడా. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వారి లిస్టులన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీసులకు వచ్చేసినాయి అని చెప్పేసి అని మున్సిపల్ ఆఫీసులో కూడా ఉంటాయండి లిస్టులు అనేవి కూడా. ఇది ఎలా అంటే ఒక రెండు మూడు రోజుల్లో పంపిణీ చేస్తాము అనగా ఆ లిస్టులు అనేవి రిలీజ్ అవుతాయి. అందుకని మీరు ముందుగా లిస్టుల గురించి తెలుసుకోవాలని ఏ ఆఫీసుల చుట్టూ తిరిగినా ప్రయోజనం ఉండదు, ఉపయోగం ఉండదు. వాళ్ళు చెప్పరు, వాళ్ళకి పైనుంచి ఆర్డర్స్ ఉంటాయి, లిస్టులు అనేవి రిలీజ్ చేయకూడదు అని. లిస్టులు రిలీజ్ చేస్తే పై అధికారుల పర్మిషన్ లేకుండా లిస్టులు అనేవి బయటికి రిలీజ్ చేస్తే వాళ్ళ మీద కూడా ప్రాబ్లమ్స్ వస్తాయండి, వాళ్ళ గురించి కూడా కంప్లైంట్స్ వెళ్తాయి. అందుకని లిస్టులు అనేవి రిలీజ్ చేయరు. పైనుంచి ఎప్పుడైతే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తాయో రిలీజ్ చేయండి, లిస్టులు ఉన్న పేర్లన్నీ కూడా రివీల్ చేసేసి లబ్ధిదారులకు పంపిణీ చేసేయండి అని పైనుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అక్కడ ఆర్డర్స్ వస్తాయో ఎంఆర్ఓలకి అప్పుడు అవన్నీ కూడా పంపిణీ చేసేస్తారు. సో అంతవరకు కూడా ఆ లిస్టులు అనేవి అధికారులు రిలీజ్ చేయరు, రివీల్ చేయరు వాళ్ళ పేర్లు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మీ లిస్టులు అయితే ఎంఆర్ఓ ఆఫీసులకి చేరుకున్నాయి. ఇది డిస్ట్రిబ్యూషన్ చేసే రెండు మూడు రోజుల ముందుగా మీకు కబురు వస్తుంది. అంతెందుకండి, రీసెంట్గా నిజామాబాద్ జిల్లాలో కొత్త వారికి యాడ్ చేసి ఇచ్చారని చెప్పారు కదా, మరి ఆ న్యూస్ ఏమన్నా వచ్చిందా బయటికి, ఏమన్నా రిలీజ్ చేశారా ముందుగా? అయితే పంపిణీ చేసేటప్పుడు మాత్రమే లబ్ధిదారులకు తెలిసి ఆ విషయాన్ని తెలుసుకొని పాత లబ్ధిదారులు వచ్చి గొడవలు చేసేదాకా ఈ విషయాలు ఎవరికీ కూడా తెలీదు. అలా చేస్తారనమాట పంపిణీ అనేది. సో కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇట్లా సీక్రెట్గా పంపిణీలు చేస్తున్నారు, డబ్బులు తీసుకొని ఫ్లాట్స్ అయితే అమ్ముకుంటున్నారు అని చెప్పేసి అని చాలామందికి డౌట్స్ అయితే వస్తున్నాయి. చాలామంది మనకి కామెంట్స్ కూడా చేస్తున్నారు, కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు, ఫ్లాట్స్ అన్నీ కూడా అమ్ముకుంటున్నారు, పేదవాళ్ళ దాకా రానివ్వట్లేదు అని చాలామంది బాధపడుతూ మెసేజ్లు కూడా చేస్తున్నారు. మాకు తెలిసిన వాళ్ళకి ఇల్లు ఉండగా మరి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కూడా వచ్చినాయి అని చెప్పేసి అని ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి అని చెప్పేసి అని చాలామంది నాకు కామెంట్లు కూడా చేశారండి చాలాసార్లు.
సో వీళ్ళైతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాల వారికే ఇస్తున్నామని చెప్తున్నారు. మరి అలాంటి వారు ఎవరికి కూడా ఫ్లాట్స్ అనేవి అందట్లేదని పేదవాళ్ళు మొత్తుకుంటున్నారు. మరి ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా ఎవరికి ఇస్తున్నట్లు అనేది ఇంకా అర్థం కావట్లేదు. సో వీటి గురించి ఇంకేదైనా latest update వస్తే తప్పకుండా చెప్తాను. ప్రస్తుతానికైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించి beneficiary లిస్టులు అన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గరలే ఉంటాయండి. ఇంకా ఈ లిస్టులన్నీ కూడా ఇంకా మున్సిపల్ ఆఫీసుల్లోనూ ఎంపీడీఓ కార్యాలయాల్లో కూడా ఉంటాయి. సో వీటికి సంబంధించిన ఇంకేదైనా latest update వస్తే మీకు తప్పకుండా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఏ జిల్లా అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఈ ఫ్లాట్స్ వచ్చినాయో తెలియజేయండి కామెంట్ ద్వారా. నిజామాబాద్ జిల్లా వాళ్ళు కనుక చూస్తే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ వస్తే కనుక మీకు నచ్చినన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి. మీకు సాటిస్ఫై అనిపించినన్ని పాయింట్సే ఇవ్వండి. Thank you.